ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. యథార్థవంతుల ప్రార్థన ఆయన త్రోసిపుచ్చకుండా ఆలకిస్తాడు. ఎందుకో తెలుసా? యథార్థతను దేవుడు కోరుకున్నాడు. మన హృదయంలో ఎప్పుడు దేవుని ఆరాధించేటప్పుడు పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుని ఆరాధించాలి. అది పూర్ణముగా రావాలంటే మన హృదయంలో ఏమి కావాలి? యథార్థత పుట్టాలి. యథార్థత కావాలి కాబట్టి యథార్థంగా ఉండాలి. అందుకే దేవుడు యథార్థవంతులను దీవిస్తాడు. కాబట్టి యథార్థతను గురించి నేను ఈరోజు ఏమి మెసేజ్ చెప్పాలనుకుంటలేను. కేవలము నేను కొన్ని వచనాలు చూపిస్తాను, మీరు వినండి. యథార్థతను పాటించిన వారి జీవితాలు ఎలా ముందుకు సాగుతాయో చూ చూద్దాం. యథార్థవంతుల నీతి వారి మార్గంను సరళం చేయును కదా. అంటే ఏ మార్గము? నీవు ఏది కోరుకుంటున్నావు? నీ జీవితంలో ఏ మార్గము తెరవాలి అని కోరుకుంటున్నావు? ఏ సహాయము కోరుకుంటున్నావో ఆ మార్గము తెరవబడాలంటే యథార్థత నీతి కలిసి ఉంటే అందులో నీ మార్గము దేవుడు ఏం చేస్తారంటున్నాడు? సరళం చేస్తారంటున్నాడు. అందుకంట అంటాడు, యథార్థవంతుల నీతి వారిని విమోచించును అంటున్నాడు. ఎవరిని విడిపిస్తాడు ఇప్పుడు ఇప్పుడు ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి అని అంటే యథార్థంగా ప్రవర్తించిన వారిని. అంటే విడుదల పొందాలి పాపశాపము నుంచి అని అంటే యథార్థంగా ప్రవర్తించాలి. ప్రతి ఒక్క కాడి నుంచి, బానిసత్వం నుంచి, శత్రుకీడు నుంచి విడుదల పొందాలి అని అంటే యథార్థత కావాలి. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, వారిని విమోచించును, రక్షించును. కాబట్టి పైన వచనం ఏమని చూసుకున్నాం? యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేయును కదా. అంటే యథార్థంగా ఉండాలి దేవుడి విషయంలో. మనము ఎప్పుడైనా వెనక్కి తీసుకోకున్నది కూడదు. మనకు దేవుడి సన్నిధిలో ఏ పని అయినాను చక్కగా చేయాలి. అందుకంటాడు, యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగునంట. ఎవరి దీవెన వలన? ఒక పట్టణంలో మనం ఉన్నాం అనుకుందాం. ఆ పట్టణంలో మనం యథార్థత కలిగి దేవుడు ఎందున్నాం. ఆ యథార్థతను దేవుడు చూస్తున్నాడు. మన చుట్టూ ఉన్నవారు కూడా ఉన్నారు. అందరికీ ఆశీర్వాదాలు ఉన్నాయి, మనకు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు ప్రత్యేకత ఏమిటి అని అంటే యథార్థవంతుల దీవెన పట్టణమునకు కీర్తి కలుగుతుందంట. ఎలానో తెలుసా? వారు తన చేతుల కష్టముతోని వారి నమ్ముకున్న దేవుణ్ణి వారు యథార్థంగా ఆరాధించారు. నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో అన్నాడు కదా ప్రభుల వారు. యథార్థంగా ఆరాధించారు. వారి దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. వారు చేయునదంతా సఫలపరిచాడు. వారి పనంతటి దేవుడు ఆశీర్వదించాడు. వారి చేతుల కష్టార్జితాన్ని దేవుడు వర్ధిల్ల చేశాడు. కాబట్టి ఈ రోజు పట్టణమునకు కీర్తి కలుగుతుంది వారి దీవెన వలన అని అంటారు. ఇక్కడ అదేవిధంగా మనము యథార్థవంతులను నీతి వారిని రక్షిస్తుందట. ఎందుకో తెలుసా? వారు దేవుని యందు యథార్థంగా ప్రవర్తించారు కాబట్టి వారిని ఆ నీతి అంటే దేవుడు రక్షిస్తూ ఉంటున్నాడు. అదే యథార్థవంతులను ఇక్కడ ఏమంటున్నాడు ఒక మాట, యథార్థవంతుల నోరు అటు వారిని విడిపిస్తుందంట. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే యథార్థత కలిగి ప్రవర్తించినప్పుడు ఎక్కడి నుంచైనాను మనకి ఏ కీడు సంభవించాలనుకున్నానో దేవుడు విడిపిస్తాడు, దేవుడు రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన ఆకాశం నుంచి తొంగి చూడగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా లేరా అని నరులను ఆయన పరిశీలించి చూస్తాడు. అప్పుడు మనం ఇక్కడ తెలుసుకునాలి. ఏమని తెలుసుకునాలి అంటే యథార్థవంతులను దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఒకరి యందు ఒకరు దయచూపుదురు అంటున్నాడు కదా. దేవుడు ఎవరు? దయగలవాడు. కాబట్టి మనం యథార్థంగా ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అప్పుడు మనం ఇతరులను ఏం చేస్తాం? దయగలిగి ప్రవర్తిస్తాం, దయగలిగి మాట్లాడతాం. ఈ మాటలకు ఎవరికి ఇంపైనాయి? దేవునికి ఇంపైనాయి. కాబట్టి ఎవరు ఆశీర్వదిస్తాడు మనల్ని? దేవుడు. ఇక్కడ అంటున్నాడు ఆయన, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అంటున్నాడు కదా. ఏ ప్రార్థన వింటున్నాడు ఇప్పుడు దేవుడు? యథార్థవంతుల ప్రార్థన వింటున్నాడు కదా. మనం ఇవన్నీ చూసుకుంటా ఈ మాట చివరికి ఎందుకు చూసుకున్నామంటే ఈ మాటనే మనం ముందు చూసుకున్నాలి. కానీ ఈ మాటనే ఎందుకు ఈ సమయంలో చూసుకునవలసింది వచ్చిందనంటే ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం, కానీ ప్రార్థన ఎక్కడుంది అని మనం వెతకాలి కదా. ఇక్కడ అంటున్నాడు. అందుకని ఏమంటుండు? యథార్థవంతుల కట చెడుతనము విడుచుటయే రాజమార్గం అంట. నీకు మార్గం సరళం కావాలని ఉన్నది. నీ రాజమార్గం సరళం కావాలని ఉన్నప్పుడు నువ్వేం విడిచిపెట్టాలి? నీలో ఉన్న చెడుతనము. చెడు అంటే ఏందమ్మా అని అనుకుంటాం కదా. చాలామంది కామెంట్ చేసినప్పుడు నేను కొన్ని చూస్తాను కదా. కాబట్టి ఊరికే సమయాలలో కూడా చూసినట్లయితే కొంచెం ఆలోచించుకుంటే ప్రేయర్ సమయాలలో కూడా ప్రేయర్ మనము ప్రార్థనకు సమయం ఇవ్వక టీవీ ఆన్ చేస్తాం, సీరియల్ చూస్తాం. తప్ప అంటే అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. నీవు న్యూస్ చూడు, న్యూస్ చూడలో చూడటంలో తప్పు లేదు. నువ్వు ప్రత్యేకంగా నువ్వు రీల్స్ చూస్తున్నావు అంటే తప్పు. నువ్వు సడన్గా కనబడదంటే తప్పు కాదు. అందుకే కొన్ని కొన్ని చెడు ఉంటాయి, వాటిని తొలగించుకునాలి. అందుకే ఇక్కడ అంటాడు, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు తదనంతరం ధన్యులవుతారంట. ఇప్పుడు నీ నీతి కలిగింది, నీ యథార్థత కలిగింది కొంచెమే ఉండొచ్చు. నీ తర్వాత నీ పిల్లలకు నువ్వు సంపాదించే యథార్థత తదనంతరం వారిని ధన్యులను చేస్తుంది. నీవు దేవుడి యొద్ద సంపాదించుకునే నీతి తర్వాత వారిని ధన్యులను చేస్తుంది. ఎవరి తర్వాత? నీ తర్వాత. అంటే నీ పిల్లలు ఏమవుతున్నారు? యథార్థంగా నీవు ప్రవర్తిస్తే నీ పిల్లలు వర్ధిల్లు వర్ధిల్లుతున్నారు. యథార్థంగా నీవు ప్రవర్తిస్తే నీ పిల్లలు తదనంతరము ధన్యులవుతున్నారు. ఎప్పుడు? నీతిమంతులు మార్గము సరళం చేయబడ్డప్పుడు. ఇక్కడ నీతిమంతుల మార్గము తన మార్గమును చక్కపరుచుకుంటాడని విన్నాం కదా. ఎందుకు విన్నాం ఆ మాట? ఇంకో ప్లేస్లో చదివాం ఏమని? చెడుతనము విడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము అని. రాజమార్గం కావాలంటే యథార్థంగా ప్రవర్తించాలి, చెడుతనం విడిచిపెట్టి. విడిచిపెట్టిన తర్వాత యథార్థంగా ప్రవర్తించినప్పుడు ఆ మార్గం సరళం చేయబడుతుంది. సరళమైన ఆ మార్గమే రాజమార్గం. ఆ మార్గంలో నువ్వు సంపాదించుకున్న సంపాదనే పట్టణమునకు కీర్తి కలగజేస్తుంది. ఆ పట్టణమునకు కీర్తి కలిగేటట్లున్న నీ ప్రవర్తనే నీ నోటి మాట వలన నిన్ను రక్షిస్తుంది. నీ నోటి మాట వలన నిన్ను విడిపిస్తుంది. నీ జీవితాన్ని తెప్పరిల్లజేస్తుంది. ఆ సమయంలో నువ్వు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి నీ ప్రవర్తనను, పద్ధతిని అన్ని దేవుడు చూసి తదనంతరం నీ పిల్లలను దేవుడు ధన్యులయ్యేటట్టు చేస్తాడు. యథార్థత చిన్న విషయం కాదు కదా. కొందరు ఉంటారు, తినే చేతితో కాకిని కూడా కొట్టరంటారు మనం కదా, విలేజ్లలో చూస్తాం. ఏమని? ఎంగిలి చేతితో కాకిని కొట్టరు వాళ్ళు అంటారు. తింటూ తింటూ ఉండగా ఎవరన్నా వస్తే ముద్దన్నం ఇవ్వలేం వేయలేం మనం. మన మార్గంలో వెళ్తుంటే ఎవరన్నా ఆకలి గొల్ల అక్కడ ఉండి రూపాయి అడిగితే కూడా మనం చారనివ్వలేం. అదే ఉన్నవాడు నీ ఇంటికి వస్తే వారి కొరకు నువ్వు ఖర్చు పెట్టేది ఎంతో తెలుసా? వందలు. కానీ ఆకలి ఉన్నవాడికి పది రూపాయలు యథార్థంగా ఇవ్వలేం మనం కదా. మనం ఇచ్చే ఆ పది రూపాయలే, మనం ఇచ్చే ఆ రూపాయి రేపు మన పిల్లల్ని తదరాంతరం ధన్యుల్ని చేస్తుంది యథార్థంగా ప్రవర్తిస్తే. యథార్థత గురించి చాలా ఉంది ఇక్కడ. అందుకే యథార్థ వర్తనుడు తన ప్రవర్తనను చక్కపరుచుకుంటాడంట. అంటే నేను జాగ్రత్తగా ఉండాలి క్రీస్తు లోపల, నేను చక్కగా ఉండాలని. ఎందుకు తెలుసా? తన ప్రవర్తనను బట్టి ఆయన రక్షింపబడతాడు కాబట్టి. ఒకటి ప్రవర్తన వాడిని రక్షిస్తుందని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎలానో తెలుసా? ఆ ప్రవ ఆ యథార్థ ప్రవర్త వర్తన కలిగిన వాడు దేవుని నమ్మకంతో ప్రార్థించాడు కాబట్టి ఆ ప్రార్థన వాడికి కంచెగా ఉంటుంది. ఆ ప్రార్థన వారికి ఎలా అంటే వారిని కాపాడేది నిలుస్తుంది. ఏ ఎందుకు నిలుస్తుంది అని అంటే ఏ పాపం చేయడానికి, దోషం చేయడానికి, ఏ ఎటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండడానికి, ఆ ప్రతిదానికి దూరపర దూరంగా ఉంచుతుంది. ఏ కీడు వారిని దరిచేరనివ్వదు. దరి చేరనివ్వకుండా వారిని ఆ ప్రవర్తన కాపాడుతుంది యథార్థవంతుని. కాబట్టి యథార్థతలో చిన్న విషయం లేదు. నేను నార్మల్గా చెప్తున్నాను. యథార్థతగా ప్రవర్తించిన వాడు నిజంగా తన ప్రాణం ఎందుకు రక్షించుకుంటాడో తెలుసా? ఇతరులకు కూడా ఉపదేశం ఎందుకు పలుకుతాడో తెలుసా? అంటే జాగ్రత్తమైన మాటలు చెప్తాడు, యథార్థంగా ఆలోచిస్తాడు వారి విషయాలలో. వీరి విషయాలు ఎలా యథార్థంగా ఆలోచిస్తాడు, చక్కగా బ్రతకండి, ఈ విధంగా ఈ మార్గంలో వెళ్ళండి, ఇదిగో ఈ విధంగా ఉండండి అని. కాబట్టి వారికి చెప్పేది మంచి మాటలే, మంచి మార్గం యథార్థంగా చెప్తున్నాడు కాబట్టి, మంచి త్రోవను వారికి చూపిస్తున్నాడు కాబట్టి ఆ అతనికి జీవితంలో దేవుడు ఏ దెబ్బ రానివ్వడు, ఎటువంటి ప్రాబ్లం రానివ్వడు. ఒకవేళ వచ్చినను దేవుడు సంరక్షిస్తాడు, దేవుడే రక్షిస్తాడు, దేవుడే కృప చూపుతాడు. ఎందుకో తెలుసా? యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. కాబట్టి ఆ ప్రార్థన వింటాడు. ఆ కష్ట నష్టాలలో ఉంటున్నప్పుడు ఆ యథార్థవంతుడు చేస్తే దేవుడు ఆ ప్రార్థన వింటాడు. అంటే